అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఏమంటే congress పాలన వచ్చిందో ఏ సర్కార్ ఆఫీస్ కన్నావో చేతులు దడపంది పని అయితే లేదని పబ్లిక్ అయితే మొత్తుకుంటున్నారు. కులం సర్టిఫికేట్ కావాలన్నా, ఆమ్దాని సర్టిఫికేట్ కావాలన్నా, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలన్నా, పట్టా పాస్బుక్ కావాలన్నా, ఇంటికి పర్మిషన్ కావాలన్నా, దుకాణానికి లైసెన్స్ కావాలన్నా తెయ్యి పైసలని బాజాప్తా చెయ్యి జాప్తురట సర్కార్ ఆఫీసర్లు కొంతమంది. ప్రజాపాలన వచ్చినాకనే పాడు లంచాలు పెరిగినాయి అని పబ్లిక్ అయితే గగ్గోలు పెడతాండ్రు. ఆ కరోనా పోయి రెండేండ్లు అవుతుంది కానీ తెలంగాణకి ఇప్పుడు అవినీతి కరోనా సోకింది. ఆ పాడు కరోనా లెక్కనే ఇది కూడా ఒక గవర్నమెంట్ ఆఫీస్ నుంచి ఇంకొక గవర్నమెంట్ ఆఫీస్కు జల్దీగా వ్యాపిస్తుంది. దీని లక్షణాలు ఏంటంటే పబ్లిక్ సర్కారు ఆఫీసులకు పోవుడే ఆలస్యం, బల్ల కింద కాదు బల్ల మీదనే చెయ్యి జాపి బాజాప్తా ప్రతి పనికింత రేటు కట్టి మరీ లంచాలు వసూలు చేసుడే ఈ కరోనా పెద్ద లక్షణం. ఈ కరోనాను రూపుమాపేటందుకు ఏసీ బోళ్ళు షాన్నే దండ్లాడుతుర్రు కానీ వాళ్ళ తానున్న వ్యాక్సిన్లతోటి దీన్ని ఆపుడు వాళ్ళ తరం అయితలేదు. ఐసీఎంఆర్ఓల రిపోర్ట్ ప్రకారం నిమిషానికి ఇరవై మందిని కుక్కలు గరిచినట్టు అవినీతి జలుగలు కూడా ఆఫీసులకు పోగానే నిమిషానికి ఐదారుగురిని పడుతున్నాయి. congress ఏలుబడి వచ్చిన కాడ నుంచి సర్కార్ ఆఫీసుల్లో పనిచేసే ఉద్యోగులు ఏసీబీకి పట్టుబడుతున్న తీరు చూస్తుంటే లంచాల దోపిడీ ఏ తీరులో జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా సర్కారుకు విషపురుగుల లెక్కనే రెవెన్యూ వ్యవస్థ తయారైందని ఆనాడు kcr సారు ఆ డిపార్ట్మెంట్ను ప్రక్షాళన చేసిండు. కానీ పాలన మారే వరకు మళ్ళా పాత అలవాట్లు మానుకోలేకపోతున్నట్టున్నారు కొంతమంది రెవెన్యూ ఉద్యోగులు. నిన్న హనుమకొండ కమలాపూర్ తహసీల్దార్ మేడం అయితే ముప్పై వేల లంచం తీసుకుంటే అడ్డంగా దొరికింది. అటు మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తోళ్ళు, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తోళ్ళకైతే కొంతమంది రోజుకు లక్ష రూపాయల కలెక్షన్ లేని ఇంటికి పోతలేరని అంటున్నారు. ఇట్లా ఏసీ బోళ్ళు రోజుకు తక్కువలో తక్కువ పది మందినన్నా పట్టుకుంటారు. అంతో ఇంతో ఎరికైన పబ్లిక్ ఏసీ బోళ్ళకు పట్టుబడుతున్న వాళ్ళు కొంతమందే. కానీ దొరకకుండా తిరుగుతున్న జనాల రక్తాన్ని తాగుతున్న జలగలు బాగానే ఉన్నాయట. మరి పిల్లి గుడ్డిదైతే ఎలుక ఎగిరెగిరి పడ్డట్టు సర్కారులు ఆలోచి చూసుకొని ఉద్యోగుల అవినీతి పేటరేగిపోతుందని అంటున్నారు పబ్లిక్.
ఇప్పుడు అదుపులోకి తీసుకొని వరంగల్లో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఈమెపై గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలు కూడా ఈ ఈమె కరప్ట్ ఆఫీసర్ అని చెప్పి మేము రుజువు చేసుకోవడం జరిగింది. సో అందరికీ thank you. తర్వాత మిమ్మల్ని ఎవరైనా కూడా ప్రభుత్వ ఉద్యోగి లంచం గురించి డిమాండ్ చేస్తే toll free number one zero six four ఈ నంబర్ కాల్ చేయగలరు. ఈరోజు జరిగినటువంటి ట్రాప్లో నేను మా ఇన్స్పెక్టర్లు అయినటువంటి రాజు, శ్యామ్ సుందర్, ఎల్ రాజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.